Hello friends, welcome to Suji's V R Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి. సో ఈ రోటి పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక మ్యాంగో తీసుకున్నానండి. ఇది మామిడికాయల సీజన్ కదా, సో ఇక్కడ మనకి మ్యాంగోస్ అనేవి వచ్చేసాయి. ఇంకా పచ్చడి పట్టుకునే అంత వరకు రాలేదు. సో అందుకనే మనం ఇక్కడ రోటి పచ్చడి చేసుకుందాం. రోటి పచ్చడే కానీ నేనైతే ఇక్కడ మిక్సీలో చేసేసుకుంటున్నాను. పల్లెటూరు స్టైల్లో రోటి పచ్చడి ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మ్యాంగోని తీసుకున్నాను. దీనిపైన ఉన్న తొక్కుని నేను ఫస్ట్ తీసేసుకుంటున్నానండి. సో పైన ఉన్న తొక్కు మొత్తం చెక్కేసుకోవాలి. సో చెక్కేసుకొని పక్కకు తీసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మన వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ తొక్కు అంతా మనం ఇలా రిమూవ్ చేసేసుకొని సో ఇలా మామిడికాయ తీసేసుకుందాం. సో దీనిపైన ఏదైతే ఉందో దీన్ని అంతా మనం చాకుతో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసేసుకోవాలి, మిక్సీలో నలిగేంత పీసెస్ లాగా. సో అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, సో మామిడికాయ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది, పుల్లగా ఉంటుందండి. సో చాలా బాగుంటాయి మామిడికాయ పచ్చడి సీజన్లో అయితే సూపర్గా ఉంటుంది వేడివేడి అన్నంలో. సో ఇంకా రోటి పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం ఇక్కడ ఇదంతా. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్టేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇత్తు పక్కన పెట్టేసుకొని ఏవైతే ముక్కలు కట్ చేసుకున్నామో అవి మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకుందాం. వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం.
మనం వేసేసుకొని వీటిని మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు మిక్సీలో వేసేసుకుందామండి. అండ్ వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు వచ్చి జీలకర్ర వేసుకుందాం. కొంచెం కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ వస్తుందండి పచ్చడి. లైట్గా కొంచెం పసుపు వేసుకుందాం. ఎండుమిరగాయలతో కూడా చేయొచ్చండి, ఎండుమిరగాయలు వేసి. నేనైతే కారం వేస్తున్నాను రెండు స్పూన్లు. ఇలా చాలు, ఇలా ఉంటే బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు మనం వెలిగించుకొని తాలింపు వేసుకుందాం. చెప్పు,
ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. రెసిపీ అనేది చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
పచ్చళ్ళకి మనం వేరుశనగకాయ పప్పుల నూనె వాడతామండి, కానీ ఇది తినేదే కాబట్టి ఇన్స్టెంట్గా అప్పుడే అయిపోద్ది కాబట్టి మనం ఏ నూనె అయినా వాడుకోవచ్చండి. కొన్ని ఏం కాదు. మనం తాలింపులు వేసుకుందామండి. అన్నీ కలిసి ఉన్నాయండి తాలింపులు. కొంచెం తాలింపులు ఎక్కువే వేసుకోండి, బాగుంటాయి. ఎండుమిరగాయలు వేసుకుందాం. నేను కరివేపాకు వేయట్లేదండి, కరివేపాకు లేదండి, మా పిల్లలు గోల చేస్తున్నారు. పచ్చడి చేయి మమ్మీ తిందాం తిందాం అంటే చేసేస్తున్నాను. చెట్టు ఉంది కానీ చీకట్లో ఏం కోస్తామని కోయట్లేదండి నేను. మీరు మాత్రం వేసుకోండి కరివేపాకు తప్పకుండా. వెల్లుల్లిపాయలు వేసానండి రెండు, ఇందాక పచ్చట్లో కూడా వేసాను, తాలింపులో కూడా వేసుకున్నాను నేను. మీరు మా వీడియోలు నచ్చితే చూడండి తప్పకుండా, ఒక లైక్ కొట్టండి. ఎవరు లైక్ కొట్టట్లేదు, చూస్తున్నారు కానీ. ఇలా పచ్చడి వేసుకోవాలండి ఇక దీంట్లో, అంటే చాలా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా తిప్పేసుకుంటా చాలా బాగుంటుందండి ఈ మామిడికాయ పచ్చడి. అసలు మనం ఎన్నో రోజులు ఉండదండి చేసుకుంటే. పచ్చళ్ళు పట్టినా సరే అది ఎక్కువ రోజులు ఉండదండి. పిల్లలు ఉండే ఇంట్లో వేసేయండి వేసేయండి తిందాం మమ్మీ తిందాం అని గోల గోల చేస్తారు. మా ఇంట్లో అస్సలు ఉండదండి పచ్చడి పట్టినా, రెండు మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు. ఫోటో తీ. ఇప్పుడు మనం గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఇంకనా ఇప్పుడు ఇంకొకటి గిన్నెలో తీసుకుందామండి ఈ పచ్చడిని. తీసే ఫోటో ఇంకో ఫోటో తీ అక్కి అన్నం తీసావా? ఇలా పెట్టి తీసుకునండి అన్నం. అన్నంలో వేసుకుని ఈ పచ్చడిని టేస్ట్ చేద్దామండి. కాలిపోతుందండి, ఇప్పుడే వండుకున్నాను అన్నం. చూపమంటున్నాను, ఫోటో తీసుకో.